హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో junnu ప్రిపరేషన్ షార్ట్ వీడియో పెట్టాను కదా, సో దానికి సంబంధించిన లాంగ్ వీడియో అండి. సో ఎలా ప్రిపేర్ చేసాము అనేది కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చి ఇది జున్ను పాలు అండి, బకెట్లో తీసుకున్నాము. సో ఇది వచ్చి పాలు పిండడానికి మాత్రమే యూజ్ చేసే బకెట్ అండి. సో ఈ బకెట్ ఫస్ట్ గిన్నెలోకి పోసి ఇది కట్టెల పొయ్యి ఉంది కదా, సో దాని మీద పెడదాం అనుకున్నాం, కానీ అది కొంచెం నూరగా అంత ఎక్కువ ఉందనేసి ఫిల్టర్ చేస్తున్నామండి. ఇలా మొత్తం పాలు ఫిల్టర్ చేసేసాము. ఇది దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ లీటర్స్ ఉన్నిందండి. జున్ను కూడా బాగానే వచ్చింది ఎక్కువగానే, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుండింది. సో మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దగా తిన తినమండి జున్ను. ఇక్కడ మా నానమ్మ వచ్చి కట్టెల పొయ్యి మీద జున్ను చేయించారండి. సో ఎప్పుడు ఒకసారి ఒక టూ టైమ్స్ తిన్నాను అత్త వాళ్ళ ఇంట్లో, ఇది థర్డ్ టైం అండి తినడము. నాకు టేస్ట్ అయితే బాగా అనిపించింది. సో కట్టెల పొయ్యి మీద ఈ గిన్నె పెట్టేసి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం గంటెతో కూడా కలబెట్టుకోవాలండి, ఎందుకంటే కింద మాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా కలబెడుతూ ఉంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది, ఇంకా మనకు సరిపోతుంది అన్నప్పుడు దాన్ని డ్రైన్ చేసేసుకోవాలండి వాటర్ని అంతా. ఇది తూట్ల గిన్నె అంటారు కదా, హోల్స్ అంతా ఉంటాయి. సో దాంట్లో వేసేసుకొని ఆ వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. ఇంకా మనకు ఉన్నాయి అనిపించినప్పుడు గంటతో ప్రెస్ చేసుకుంటూ వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మేము త్రీ పార్ట్స్గా తీసి ఒక దాంట్లో షుగర్ ప్లస్ ఇది ఉంటుంది కదా మిరియాలు, వాటిని పౌడర్ చేసేసి అది వేసామండి. సో నెక్స్ట్ దాంట్లో ఓన్లీ షుగర్ వేసాము, ఇంకో దాంట్లో ఓన్లీ బెల్లం వేసుకొని చేసాము, చాలా బాగుంది. సో ఇది వచ్చి పెప్పర్ పౌడర్ విత్ షుగర్ అండి. సో ఇది ఓన్లీ బెల్లంతో కలిపాము, ఇది వచ్చి ఓన్లీ షుగర్. మూడు టేస్ట్ బాగున్నాయండి. అన్నిటికంటే కొంచెం బెల్లం అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.